She ain't got no money in the bank. She ain't got no money in the bank. Money in the bank. Money in the bank. Money in the bank. Money in the bank.
She ain't got no money.
Hi hello everyone, నేను మీ క్రాంతిచారి. సో ఫైనల్లీ అయితే కొంచెం లాంగ్ బ్యాక్ తర్వాత అయితే మళ్ళీ యూట్యూబ్లోకి అయితే వచ్చేసిన. ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనం అయితే videos అయితే తీస్తలేం. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బైక్ మీద మోటో వ్లాగింగ్ చేద్దామని అయితే హెల్మెట్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నా నేను. ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర 360 ఉంది కదా, మీకు బి తెలుసు. ఒకవేళ తెలియకపోతే మన ప్రీవియస్ వీడియోలలో ఉన్నాయి videos B ఉన్నాయి 360 మీద videos, అవి బి ఒకసారి చూడండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడుగుతారు అంటే ఏమైంది videos తీస్తలే అని చెప్పి ఇన్స్టాలా లైక్ మన ఫేస్బుక్లా వాట్సాప్లా ఇంకా చాలా మంది అయితే మెసేజెస్ చేస్తారు, లైక్ అడుగుతారు అనమాట, ఏమైంది videos చేస్తలే, ఏమైంది ఎందుకు videos వస్తలే ఉన్నవి అది ఇది అని అందరు అడుగుతారు. సో కొంచెం మనం ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనం, సో కొంచెం టైం అయితే పడుతుంది మనకు అన్ని సెట్ రైట్ చేసుకోనికైతే. సో ఒక సైడ్ ఫ్యామిలీ బి చూసుకోవాలా, ఒక సైడ్ మళ్ళీ ఆఫీస్ బి చూసుకోవాలా, మళ్ళీ videos B చేయాలి. సో కొంచెం అట్లా లేట్ అవుతుంది అన్నమాట. కానీ videos అయితే పక్కా వస్తాయి మన ఛానల్లో అయితే. లేట్ ట్రై చేస్తున్నా కొంచెం మన టైం స్పెండ్ చేయడానికి యూట్యూబ్లో మీ అందరితో పాటు. ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో videos చేయాలని ఇంట్రెస్ట్ బి వచ్చింది ఇప్పుడైతే. సో మీకోసం అని videos చేద్దామన్నవి కొంచెం టైం కన్వీనియంట్గా లేదు. సో అట్లని కొంచెం టైం సెట్ చేసుకుని అయితే మీ ముందుకైతే వచ్చేస్తా. సో కొంచెం నాకు సపోర్ట్ చేస్తుండే ఇట్లనే చలో కంటిన్యూ చేస్తుండండి. నేనైతే ఇప్పుడు లేట్ ఎందుకు, మళ్ళీ కొంచెం ఇంట్రో అయితే పెద్దగా అయిపోయింది, కానీ కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా మీరు బి. కొంచెం videos ఎందుకు వస్తలేవు అంటే కొంచెం సిచ్యువేషన్ అట్లుంది. సో అన్నీ మనం సెట్ రైట్ చేసుకొని కొంచెం టైం పడుతుందన్నమాట. చలో మళ్ళీ లేట్ ఎందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
కార్లో పోతున్నట్టు పెట్టరా వీడియో.
కార్లో అట్లా పోతే మొత్తం అద్దాలు గిద్దాలు అన్నీ ఉంటాయి రా.
అద్దాలు తీసేసినామని చెప్దాం మనం. కార్లో పోతున్నామని అద్దాలు తీసేసినాం.
ఓకే, ఆడ చెప్పు మైక్లా కార్లో పోతున్నా.
కార్లోనే పోతున్నామని చెప్తా. బైక్ తీసేసినాం కదా, అద్దమే తీసేసినామని చెప్తాం.
అద్దం తీసేసినాం కార్ది, ఓపెన్ టాప్ కార్ ఇది.
Open top car. So అన్ని హెల్మెట్స్ లోపల పోవాలి మనమైతే. ఎంట్రన్స్ ఇక్కడ లోపల అవుతుంది. చలో ఇప్పుడైతే లోపలికి అయితే ఎంట్రీ అయినా. సో చూసినట్టయితే మొత్తం హెల్మెట్ చూస్తున్నారు కదా, మంచి మంచి బ్రాండెడ్ హెల్మెట్స్, ఇంకా మంచి క్వాలిటీ హెల్మెట్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయి. సో ఒకటొకటి అయితే చెక్ చేసిన అనమాట నేను. ఓ చూపిస్తున్నా చూడండి, మీకు బి ఒక్కొక్కటి చూడండి ఎట్లున్నాయి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ బి ఉన్నాయి, ఇంకా చాలా చిన్న హెల్మెట్స్ నుంచి పెద్ద హెల్మెట్స్ వరకు ఉన్నాయి లైక్ ప్రైజెస్లో. సో చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అన్నమాట. సో అట్లని చెప్పి అయితే మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చిండు. చలో అని చెప్పి అన్న అయితే చూస్తున్నా. నేను మోటో వ్లాగింగ్ కోసం కదా చూస్తున్నా. ఒక మంచి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్లో ఒక మంచి హెల్మెట్ ఫుల్ బ్లాక్లో చూద్దామని అయితే చూసిన. సో రెండు మూడు అయితే సెలెక్ట్ చేసి అయితే పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. సో చూడండి మీరు బి ఎట్లున్నాయి ఏంది హెల్మెట్స్ అనేది.
ఫైనల్లీ నేనైతే అనుకున్న మ్యాట్ బ్లాక్ అయితే దొరికింది హెల్మెట్. సో దాని మీద నా ఇన్స్టాగ్రామ్ ఐడి రాపిద్దామని అయితే సిస్టంలో అయితే అన్నతో అయితే ఎడిటింగ్ చేపిస్తున్నా. మొత్తం పాత పాటలు పెట్టుకుని అయితే ఉన్నాడు అన్న అక్కడ. సో డిస్టర్బెన్స్ వస్తాయని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట. సో అది సైజ్, బ్యాక్గ్రౌండ్ అంటే ఎట్లా సెట్ చేద్దాం ఏంది అని అయితే అన్నతో డిస్కస్ చేసిన తర్వాత సో ప్రింట్ అయితే ఇస్తుంది చూడండి అన్న. అంటే ఇన్స్టాగ్రామ్ రెడ్ కలర్ కదా, సో అట్లా అది ఇన్స్టాగ్రామ్ సింబల్ అనేది రెడ్ కలర్లో వచ్చి పక్కన మన నేమ్ వస్తుంది అనమాట. సో ఇన్స్టాగ్రామ్ ఐడి. సో అన్న ఇగో మెల్ల జాగ్రత్తగా తీస్తుండు. సో దాని తర్వాత దాని మీద అయితే స్టిక్ చేస్తా అనమాట. సో ఇది కొంచెం యూనిక్ ఉండాలని చెప్పి నేను కొంచెం డిఫరెంట్గా నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే వేస్తున్నా. సో చాలా రోజులు ఉండే నాకు ఇట్లా వేపిద్దాం ఇన్స్టాగ్రామ్ ఐడి, యూట్యూబ్ ఛానల్ అని వేపిద్దాం అనుకున్నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్. సో చూసినట్టయితే ఇగో వేస్తుంది చూడండి అన్న అయితే మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే వేస్తుండు హెల్మెట్ మీద అయితే. అసలు యూట్యూబ్ ఛానల్ వేద్దాం అనుకున్నా, సో నేమ్ పెద్ద ఉంది కదా అని చెప్పి నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తా. హెల్మెట్ మీద అయితే నెక్స్ట్ టైం వేపిస్తా మన యూట్యూబ్ ఛానల్వి. ఇగో ఇన్స్టాగ్రామ్ అయిపోయింది, ఇన్స్టాగ్రామ్ వచ్చేసింది. ఇగో చూడండి ఎట్లా అనిపిస్తుంది. దాని మీద ఒక గ్లాస్ వచ్చింది అనమాట బ్లాక్ కలర్ తో, మొత్తం ఏం కనిపించదు, మనం లోపల ఏం కనిపించము. సో అది బి దీనికి ఫ్రీ వచ్చింది. సో చాలా రీజనబుల్గా ఇచ్చింది మనకు అన్న అయితే. సో ఒకసారి పెట్టుకొని చూద్దాము అని చెప్తే ఒకసారి అయితే పెట్టుకొని అయితే ఉన్నా. ఇక మా ఫ్రెండ్ గారు అయితే స్టిక్కర్ తీసేస్తా అంటే సరే డబ్బే తీసేసా అని చెప్పిన. స్టిక్కర్ అయితే తీసేసిండు హెల్మెట్ మీద ఉన్నది అయితే. చలో ఇప్పుడు కనిపిస్తాం చూడండి ఎట్లుందో చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
ఫైనల్లీ అయితే మనం హెల్మెట్ అయితే తీసేసుకున్నాం. ఇగో మా అదిగాడు అయితే వెనకాల హెల్మెట్ పెట్టుకుని అవుతున్నాడు. సో గైస్, మనం అయితే హెల్మెట్ తీసుకున్నాం. సో కంఫర్టబుల్ ప్రైస్ లో చాలా మంచిగా ఉంది. మన అదిగాని ఆల్రెడీ ఇక్కడ ఒక 6 హెల్మెట్స్ అట్లా తీసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ కి ఇప్పిస్తుండు. సో అట్లా అని చెప్పైతే నాకు బి ఈడికి తీసుకుని వచ్చామంట. హెల్మెట్ తీసుకోవడం మంచిగా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్, కంఫర్టబుల్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి అని చెప్పి చలో అని చెప్పి అయితే వచ్చేసిన. చలో హెల్మెట్ అయితే నాకు మంచిగా నచ్చింది. దాన్ని ఇన్స్టాగ్రామ్ ఐడి చేయించిన మనది. చలో కంటిన్యూ చేస్తున్నా, నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. Thank you so much.